Jagan కొత్త రాజకీయం నేర్చుకుంటున్నారా? Jagan కా కొత్త రాజకీయాన్ని Chandrababu నేర్పుతున్నారా? ఇప్పుడు ఇదే రాజకీయ విశ్లేషకులు సైతం అంతు చిక్కని అంశం. ఏంటి అంటే ప్రధానంగా రెండు అంశాలు ఇక్కడ. ఒకటి, భద్రత విషయంలో జగన్మోహన్ రెడ్డికి భద్రత కల్పించడం విషయంలో ఎందుకు ప్రభుత్వం దూరంగా ఉంది, లేదంటే ఎందుకు పట్టించుకోలేదు, ఎందుకు ఆయన గాలికి వదిలేసింది అనేది. ఇదే గతంలో మొన్నటి వరకు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఇదే Chandrababu నాయుడు గారు, లేదంటే ఇదే Pawan కళ్యాణ్ గారు, ఆ ఇటు టీడీపీ నాయకులు, అటు తెలుగు లేదంటే నారా Lokesh గారు పాదయాత్ర చేసిన వీళ్ళందరూ వెళ్ళినప్పుడు అప్పుడు ప్రభుత్వం ఏం వాళ్ళ భద్రత విషయంలో అడ్డు చెప్పలేదే, వాళ్ళ భద్రతను ఎప్పుడు ప్రభుత్వం గాలికి వదిలేయలేదే, వాళ్ళకి పూర్తిగా సెక్యూరిటీ కల్పించారు, భద్రత కల్పించారు వాళ్ళకి. ఇప్పుడులాగా ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్నట్టు అప్పుడు చేయలేదు. అంటే అలా చెయ్యాలి అని అప్పుడు Jagan గారికి తెలియదు, వైసీపీ ప్రభుత్వానికి తెలియదు. ఇప్పుడు తెలుగుదేశం కూటమి ప్రభుత్వం చెప్తుంది, ఇలాగ రేపొద్దున్న ప్రతిపక్షంలోకి ఎవరున్నా సరే వాళ్ళకి భద్రత కూడా కట్ చేసి వాళ్ళని ఈ రకంగా కూడా ఇబ్బంది పెట్టచ్చు అని కొత్త రాజకీయం ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి నేర్పుతోంది. ఇక్కడ చాలా స్పష్టంగా అర్థమవుతోంది. ఇప్పుడు అదే మిర్చి యార్డ్ దగ్గర జరిగిన ఘటన అదే. అలాగే కొన్ని కొన్ని అంశాల్లో ఇప్పుడు వల్లభనేని వంశీ విషయంలో అరెస్ట్ చేసి వాళ్ళని ఆయన్ని లోపలేసి అక్కడ కనీసం ఆయనకి ఇంటి భోజనం అనుమతించకుండా, లేదంటే ఆయనకి లోపల చుట్టూ సరైన బ్యారెక్ కూడా ఇవ్వకుండా చుట్టూ అరవై సీసీ కెమెరాలు పెట్టి ఆమె ఆయన భార్య చెప్తున్నట్టు మరి అది ఎంతవరకు వాస్తవం. ఇవన్నీ అంటే ఒక రకంగా ఎలాంటి రాజకీయం చేయాలి, ఎలా ఉండాలి, ఎలా వ్యవహరించాలి అనేది మొన్న జగన్మోహన్ రెడ్డి గారు చేయలేదు, ఇప్పుడు వీళ్ళు చేసి చూపిస్తున్నారు అనేది. ఇది రెడ్ బుక్ రాజ్యాంగం అనుకుంటారా, రెడ్ బుక్ లో ఉన్నాయి చేస్తున్నారా ఏంటనే విషయం పక్కన పెడితే, రేపొద్దున్న ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అదే చెప్తున్నారు, అధికారం ఎప్పుడు శాశ్వతం కాదు, మళ్ళీ మేము అధికారంలోకి వస్తే మేము ఎంతకెంత చేసి చూపిస్తాము అనేది. ఇప్పుడు మొన్నేమో మొన్నటి వరకు వీళ్ళు చేశారు అనేది, వైసీపీ చేసింది, వీళ్ళని అరెస్ట్ చేసి చివరికి బాబు గారిని లోపలేయించి అనేది. ఇప్పుడు వీళ్ళ అధికారంలోకి వస్తే జగన్మోహన్ రెడ్డిని వాళ్ళ టీంని టార్గెట్ చేస్తున్నారు వైసీపీ నాయకులని, మళ్ళీ రేపొద్దున మేము వస్తే మళ్ళీ మిమ్మల్ని టార్గెట్ చేస్తున్నారు. అంటే ఒక కొత్త ఒక్కొక్కరు అధికారంలోకి వచ్చినప్పుడు ఒక కొత్త రాజకీయం నేర్పుతున్నారు, ఒక కొత్త రాజకీయ పందాతో వస్తున్నారు. ఇది ఈ మార్పులు, ఈ వ్యూహాలు, ఈ పందాలు పాలనలో చూపిస్తే బెటరు, ప్రజలకు అందించే వెసులుబాటుల్లో చూపిస్తే బెటర్. అది అది చూపించినప్పుడు ప్రజలు మళ్ళీ మాకు ఈ ప్రభుత్వమే కావాలని కోరుకుంటారు. వాళ్ళ వ్యక్తిగత ద్వేషాలకు, విద్వేషాలకు రాజకీయాల్ని లేదంటే అధికారాన్ని వాడుకుంటే ఇంకా ప్రజలు ఏం చేయాలి? చూస్తూ కూర్చోవాలి.